కాలేజెస్ అవేర్నెస్ ఆ తర్వాత సార్ రమే టీచర్ మొన్నై ది డిస్ట్రిక్ట్ లెవల్ ప్రోగ్రామ్ ఉది కాలేజెస్ లో అందరి టీచర్స్ హై స్కూల్ నుంచి ఒకటి వర్కిటస్ yes అండ్ ఈ యాక్టివిటీకి రేట్ ఫిక్స్ చేసుకోండి సర్ నేను బేస్ చేసుకొని ముందుకు వాడుకుంటాను నెక్స్ట్ మిక్స్ ఏముంది చేయండి దట్ ఇస్ గుడ్ ఫర్ స్టూడెంట్స్ సో ఇవాయి ఇలా ఇచ్చి ఎన్ఎస్ఎస్ ద్వారా చేయించమని చెప్పండి